హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు గొర్రెల మేకల సంతలు అనేది ఉన్నాయి. ఈ సంతలో మనకి ఈ వారం గొర్రెలు, సూడి గొర్రెలు ప్లస్ పిల్ల తల్లి గొర్రెలు ఏదైనా ఉంటే ఏం రేట్లు చెప్తున్నారు, కొనుగోలు ఏదైనా జరుగుంటే ఎంత కొన్నారనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇది మనకి అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 11-12 వరకు అయితే ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారనేది తెలుసుకుందాం. ఇది తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కదన్నా. ఇది మనకి నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు, తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు అనేది వస్తుంది. గూడూరు టౌన్లో కాదు ఇది. గూడూరు టౌన్ మనకి రైల్వే స్టేషను, బస్ స్టాండ్ నుంచి ఒక 6-7 కిలోమీటర్ల దూరంలో మనకి ఈ సంత అనేది నేషనల్ హైవే నుంచి వరగల్కి వెళ్ళే రోడ్లో క్రాస్ రోడ్ కొంచెం ముందుకు వచ్చామంటే ఈ మార్కెట్ అనేది మనకు జరుగుతుంది. ఓకేనా? రేట్లు అయితే మనకు లోపలికి వెళ్ళి ఏం రేట్లు చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారు, అసలు ఈరోజు మార్కెట్ ఎలా ఉందనేది తెలుసుకుందాం. ఓకేనా? ఇక్కడ చాలా కట్టలు అయితే ఆగున్నాయి, బేరాలు అయితే జరుగుతున్నాయి. అక్కడక్కడ కొన్ని బేరాలు అయితే జరుగుతున్నాయి. ఎన్ని గొర్రెలు కొంటున్నారు, ఎంత కొంటున్నారు అనేది ఒకసారి తెలుసుకుందాం. ఇక్కడ ఈ కట్ట అనేది మనకి బండికి లోడ్ చేస్తున్నారు. వీళ్ళు కొన్నారా లేదనుకుంటే, లేదంటే రిటర్న్ అనేది తీసుకెళ్తున్నారా అర్థం కాల. ఒకసారి అన్న వాళ్ళని అయితే అడుగుదాం. ఏమన్నా కొన్నారా? ఏందన్నా కొన్నారా? వెనక్కి వేసుకెళ్తున్నారా? ఏందా?
వెనక్కి
ఏమయ్యా వెనక్కి వేసుకెళ్తారా? అమ్మలా ఏం లేదు మార్కెటా? ఓకే, నీకు కట్ట మనకి కొనుగోలు జరగక రిటర్న్ అనేది తీసుకెళ్ళిపోతున్నారు, అమ్మక తీసుకెళ్ళిపోతున్నారు మన వాళ్ళు. ఇంకా అక్కడ కొనుగోలు అనేది పెద్దగా లేదు. ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి, కొన్నారా అమ్మే గొర్రెలు అనేది ఒకసారి అయితే చూద్దాం. అన్న అమ్మేటే ఏందా?
అమ్మేటేనా?
అమ్మేటే బాగున్నావా? కాదన్నా, వెంకీ అన్న.
బాగున్నావా?
Venky Manuboti.
ఇంకి మనబోటి.
మనబోటి.
ఓకే, 23 ఉన్నాయి దీంట్లో.
ఎన్నున్నాయి కట్ట? 23 ఉన్నాయా? ఏం చెప్తున్నావు నా జత?
అన్న 28,000 చెప్తున్నా.
28,000 చెప్తున్నావు. బేరం చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఏం కొనుగోలు లేనట్టుంది ఈరోజు మార్కెట్?
మార్కెట్ డల్ అయ్యింది
ఈరోజు వారం కొంచెం తక్కువే. అదే ఎక్కడ కట్టలు అక్కడ అయిపోయి ఉన్నాయి. ఎన్ని? 28?
23.
23 గొర్రెలు 28,000 చెప్తున్నావు. ఓకే, నీ కట్ట అనేది మనకి కొంచెం లేత కట్టే ఉన్నాయి. గొర్రెలు అయితే బాగున్నాయి కదా, కొంచెం రంగులు నెల్లూరు జుడిపి కాదు, నెల్లూరు క్రాస్ బ్రదర్, నెల్లూరు క్రాస్ ఈ కట్ట. 23 గొర్రెలు, 23 గొర్రెలు జోడి వచ్చి మనకి 28,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. మనకి 2 పళ్ళ మీద, 4 పళ్ళ మీద, 6 పళ్ళ మీద, అంటే 3 ఈతలు లోపలే ఉన్నాయి. ఒక ఈత, 2 ఈత, మూడో ఈత మాత్రమే గొర్రెలు. ఈ కట్ట బాగున్నాయి. అయితే కలర్లు రంగులు కొంచెం చేంజ్ అనేది ఉన్నాయి. గొర్రెలు అయితే మాత్రం లేత రకం. జోడి 28,000 చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా అక్కడ ఇంకొక కట్ట అనేది ఉన్నాయి. ఆ కట్ట కూడా ఒకసారి చూద్దాం. 4-5 కట్టలు అయితే చూద్దాం. కొనుగోలు అయితే పెద్దగా లేనట్టే ఉన్నాయి. ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారనేది అయితే తెలుసుకుందాం.
ఇవి వచ్చేసి మనకి మీడియం సైజు గొర్రెలు. ఈ కట్ట అయితే ఎన్ని ఉన్నాయి? ఏమయ్యా సేలింగ్ లేనట్టుందా? మార్కెట్ లేనట్టుందా?
మార్కెట్ నుండి అమ్మేసినాం.
అమ్మేశారా? ఇవి అమ్మేశారా ఏందా?
ఈ అమ్మల ఇటు వరకు అయినాయి.
వేరేటి అమ్మేశారు. ఇవి ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి ఈ కట్ట?
23 ఉన్నాయి.
23 ఉన్నాయి. ఏం చెప్తున్నా జత?
20,000 చెప్తున్నాయి.
జత 20,000 చెప్తున్నావు. అమ్మిన కట్ట
అవి అమ్మిన కట్ట 22.5 అమ్మినాయి.
ఏ అయ్యా వెళ్ళిపోయారు.
అవి వేసుకుని వెళ్ళిపోయారు.
22.5 వెయ్యికి అమ్మారు. 20,000 చెప్తున్నారు.
120 గొర్రెలు తెచ్చింది.
120 గొర్రెలు తెచ్చారు. ఎన్ని అమ్మారు?
23 ఉన్నాయి.
23 ఉన్నాయి. అంటే 80 దాకా అమ్మేశారు.
90 చిల్లర అమ్మేసినాం.
ఎంత? 22.5 వెయ్యికి అమ్మేశారు.
ఈ 20,000 చెప్తున్నారు.
ఈ 20,000 బేరం చెప్తున్నారు. ఓకేనా? మొత్తం పెద్ద కట్ట అనేది తెచ్చారు మన వాళ్ళు. 100 పైన తెచ్చారు. 100లో వచ్చేసి మనకి 23 గొర్రెలు అనేది ఉన్నాయి. 23 గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకి జోడి 20,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఎందుకంటే అన్న ఇక్కడ 20,000 21,000 గొర్రెలు మార్కెట్లో దొరకవు అన్న. ఇక్కడ వాళ్ళు సెలెక్ట్ పరంగా అన్ని తీసుకోపోగా వాళ్ళు రిజెక్ట్ చేసిన గొర్రెలు కాబట్టి ఆ రేట్ అనేది మనకు చెప్తున్నారు. అదే కట్ట కట్ట అయితే అది వేరే రేట్ ఉంటుంది. మనకి సెలెక్ట్ పరంగా పోను రిజెక్ట్ చేశారు కాబట్టి ఆ రేట్ అనేది చెప్తున్నారు. కాబట్టి మనకి 20,000కి 21,000 గొర్రెలు అడుగుతున్నారు చాలామంది. అలాంటి గొర్రెలు అనేది సెలెక్ట్ పరంగా పోను మిగిలిన గొర్రెలు అనేది రిజెక్ట్ చేసిన గొర్రెలు మాత్రమే. అలాంటి గొర్రెలు అయితే రేటు తక్కువ రేటుకు వస్తాయి కాబట్టి అర్థం చేసుకోండి. ఇంకా పోతే ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి. ఇక్కడ పిల్ల గొర్రెలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి పిల్ల గొర్రెలు అనేది ఉన్నాయి. ఇక్కడ ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇక్కడ ఈ కట్టలో మాత్రం పిల్లలు అనేది కనిపిస్తున్నాయి. గొర్రెకు ఒక పిల్ల ఉన్నాయో జతకు ఒక పిల్ల అనేది ఉన్నాయో తెలీదు. ఇప్పుడు మామూలుగా సూటి గొర్రెలు అనేది ఈ టైప్ పిల్లలు ఇప్పుడు ఈనుతున్నాయి. మనకి పిల్ల గొర్రెలు కావాలనుకుంటే ఇంకొక నెల 2 నెలలు టైం పడుతుంది. చాలా మంది అడుగుతుంటారు, అన్న మనకి పిల్ల గొర్రెలు కావాలి, ఒక 20 కావాలి, 30 కావాలని. అన్న మనకి మార్కెట్లో మీకు 10 కావాలన్నా 5 కావాలన్నా ఇస్తారు. పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు అక్కడ 5, 10 అనేది ఇవ్వరు. కాబట్టి మీకు 10 గొర్రెలు కావాలన్నా, 20 గొర్రెలు కావాలన్నా, 10 పొట్టేలు కావాలన్నా, 20 పొట్టేలు కావాలన్నా గూడూరు మార్కెట్కి అనేది రండి. పల్లెల్లో అనేది రైతు దగ్గర ఎన్ని ఉంటాయో కట్ట కట్ట తీసుకుంటే మాత్రమే ఇస్తారు. 5, 10 అనేది మార్కెట్ రైతులు అనేది ఇవ్వరు. కాబట్టి అర్థం చేసుకోండి. పల్లెల్లో కావాలంటే మాత్రం కట్ట కట్ట తీసుకునే పని అయితే కాల్ చేయండి. అంతేగాని ఊరికే టైంపాస్ కాల్ చేయొద్దన్న. ఎందుకంటే నాకు ఎన్నో పనులు ఉంటాయి, ఎంతోమంది ఫోన్లు చేస్తుంటారు, అందరికీ ఓపికగా సమాధానం చెప్పుకుంటూ వెళ్ళాలి. కాబట్టి అర్థం చేసుకోండి. ఈ కట్ట అయితే మనకి ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏం రేట్ చెప్తున్నారని చూద్దాం. ఎవరున్నారు రేట్ చెప్పేవాళ్ళు? మన అన్న వాళ్ళు ఉన్నట్టున్నారు. ఇక్కడ పిల్లలు అనేది మనకి 3 నెలల పైన, 3 నెలలు, 3.5 నెల, వారం 10 రోజుల పిల్లలు కూడా ఉన్నాయి. అన్న ఏమన్నా ఎన్ని ఉన్నాయి కట్ట?
కట్ట 50 ఉన్నాయి.
50 ఉన్నాయి. పిల్లలు ఎన్ని వస్తాయన్నా?
పిల్లలు 10.
10 పిల్లలు వస్తాయి. ఏం చేస్తున్నావు జత?
25,000 చెప్తున్నాం.
25,000 చెప్తున్నాం. ఓకే, ఈ కట్ట అనేది మనకి 50 గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకి 50 గొర్రెలు అనేది ఉన్నాయి. పిల్లలు మాత్రం ఒక 10 పిల్లలు మాత్రమే వస్తాయి. ఇక్కడ వచ్చేసి మనకి 5 మంత్స్ ఈ పొట్టేలు వస్తుంది. మళ్ళీ ఒక వారం 10 రోజుల పిల్ల, ఇలాంటి పిల్లలు కూడా ఒక 2-3 ఉన్నాయి. మిగతాయి మనకి ఈ సైజు పిల్లలు వస్తాయి. 10 పిల్లలు అనేది వస్తాయి. 50 గొర్రెలకి 10 పిల్లలు అనేది కాళ్ళ కింద వస్తాయి. జోడీ అనేది మనకి కట్ట మీద 25,000 అనేది చెప్తున్నారు. బేరం చేసుకుంటే మనకి ఒక రేట్ అనేది తగ్గొచ్చు. ఇంకా సూటి లాజూటి మీద అనేది ఉన్నాయి. దగ్గరలో కాదు, ఒక 2 నెలలు అనేది టైం పడుతుంది. ఈ కట్ట కూడా మనకి 4 పళ్ళ మీద 6 పళ్ళ మీద ఫస్ట్ ఈత అనేది పెద్దగా కనిపించలేదు. మ్యాక్సిమం 3 ఈతల పైన అనేది గొర్రెలు కట్ట ఇది, అందుకే ఆ రేట్ అనేది చెప్తున్నారు. ఇంకా మనం ఆ రేట్ అడిగాం అక్కడ 20,000. ఇక్కడ ఇంకొక కట్ట ఉన్నాయి మనకి. ఇక్కడ ఎవరూ లేరు, రేట్ అడగదామంటే ఎవరూ లేరు మన వాళ్ళు ఇక్కడ. చూద్దాం ఇంకా వేరే 2-3 కట్టలు అయితే రేట్లు అయితే చూద్దాం. కొనుగోలు అయితే మార్కెట్ పెద్దగా లేదనే చెప్పాలి. కొనుగోలు లేక ఎక్కడ చూసినా ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చొని ఉన్నారు బేరాలు లేక. అయితే కొనుగోలు అయితే మార్కెట్ లేదనే అర్థమవుతుంది. ఏమయ్యా ఎన్ని వేసుకొచ్చారు?
9.
మీరు ఎన్ని వేసుకొచ్చారా?
9 9.
వేసుకోరానే 9 వేసుకొచ్చారు. అమలా ఎన్ని ఉన్నాయి? అట్టే ఉన్నాయి అన్నీ. ఏం చెప్తున్నావు నా జత?
26,000.
జత 26,000 చెప్పు. పిల్లలు లేవు, సూట్ లాజూటి బొంతులే కదా.
పిల్లలు
26,000 చెప్తున్నావా? ఓకే, ఇది వచ్చేసి మనకి చిన్న కట్ట 9 కొదాలు, కొదాలంటే 2 పళ్ళ మీద 4 పళ్ళ మీద అనేది ఉన్నాయి. 6 పళ్ళ మీద కూడా ఉన్నాయి కొన్ని గొర్రెలు. మనకి 9 గొర్రెలు కొంచెం లేత కట్టే. జోడి వచ్చి మనకి 26,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా అక్కడ ఒక 2 కట్టలు ఉన్నాయి. ఆ 2-3 కట్టలు చూద్దాం. ఎందుకంటే మార్కెట్లో కొనుగోలు లేవు, ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయి ఉన్నాయి. ఎందుకంటే మార్కెట్లో కొనుగోలు లేనప్పుడు ఏదైనా కొంటే 5-10 మాత్రమే కొంటున్నారు మన వాళ్ళు, 5-10 మాత్రమే కొంటున్నారు. అందువల్ల మనకి ఆ రేట్లు కొనుగోలు అయితే పెద్దగా లేదు బ్రదర్. మార్కెట్లో కొనుగోలు అయితే పెద్దగా లేదనే చెప్పుకోవాలి. కట్టలు అయితే వచ్చున్నాయి, కానీ వాళ్ళు చెప్పే రేట్లు అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఈ కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట మనం అడిగామనుకుంటా, అడగలేదు. ఈ కట్ట ఉన్నాయి మనకి, ఎన్ని ఉన్నాయి ఏం చెప్తున్నారని చూద్దాం. ఇవి వచ్చేసి మనకి సూడు గొర్రె పిల్లలు అయితే లేవు ఈ కట్టలో, బేరం మీద ఉన్నారు అన్న వాళ్ళు. సరే, ఈ లోపల వేరే కట్ట అయితే చూద్దాం. ఇక్కడ వచ్చి మనకి సూటు గొర్రెలు అయితే బాగున్నాయి మనకి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇవి సూటు గొర్రెల పిల్లలు అనేది ఒక పిల్ల. ఇప్పుడు అన్ని సూటు గొర్రెలు అంటే ఈంతున్నాయి, 2 రోజులు 3 రోజులు అయి ఉంటుంది ఈ పిల్ల అనేది ఈయన ఉంటాయి. ఇట్లా మనకి సూటు గొర్రెలు అనేది ఉంటాయి కాబట్టి ఇలాంటి పిల్లలు అనేది ఇంకొక నెల 2 నెలల కల్లా ఇలాంటి పిల్లలు మార్కెట్లోకి వస్తాయి. మిగతా అన్ని మనకి సూటు మీద అనేది ఉన్నాయి. ఎన్ని ఉన్నాయన్నా?
32 గొర్రెలు.
32 గొర్రెలు. ఏం చెప్తున్నావు నా జత?
28,000.
28,000 చెప్తున్నావు. కానీ ఈ కట్ట అనేది మనకి 32 గొర్రెలు అనేది ఉన్నాయి.
వెంకీ తీవా, ఆయనే గొర్రెలు, ఆయనే గొర్రెలు, ఆయనే బాగా ఇదిగో ఆయనే అసలు ఓనర్ ఆయన.
ఆయనే అన్నా, ఆయన్ని అడిగా, ఆయన బాగా మీస్ కట్ చూడ. ఏది ఆయన
ఓ రవణ పైకి లీవా పైకా ఇట్రా ఇట్రా చెప్తా.
కాదు, ఆయన లేపుతివి కాదనా?
ఇట్రా అని అంటుంటాడు అమ్మ కూడా. ఎంత లెక్కనిచ్చావు నీ గొర్రెలు నాకు?
చెప్పు చెప్పులే బాబాయ్.
వీడియోలో చెప్పు, అయ్యో ఓపెన్ గా చెప్పు, దొంగ
మీయేనా? మీయేనా?
32,000 ఎంతకి ఇచ్చావు చెప్పు, నువ్వే చెప్పు.
చెప్పు చెప్పు, నేను చెప్పిన ఒకటి, ఆయన చెప్పిన ఒకటి.
ఆడ వీడియోలో కనిపించాలా?
చెప్పు చెప్పులే. ఎంత కొన్నావు బాబాయ్? ఎంతకి ఇచ్చావు బాబాయ్?
చెప్పండి, చెప్పు.
నువ్వు చెప్పాలా?
ఉండా వాళ్ళు ఓనర్లే చెప్తే బాగు.
ఆయన చెప్పిన ఒకటి, నేను చెప్పిన ఒకటి.
అట్ట కాదు, మీ గొర్రెలు
మా ఊళ్ళే, నా కొడుకే.
ఇదో రైతు ఆయన.
బ్రదర్ చెప్పండి, మీయేనా గొర్రెలు? ఎన్ని గొర్రెలు అయ్యి?
28 గొర్రెలు, 14 పిల్లలు, 32,000తో ఇచ్చా.
28 గొర్రెలు 14 పిల్లలు. అంటే జతకో పిల్ల, జతకో పిల్ల 32,000తో ఇచ్చారా? ఓకే, పిల్లలు అమ్మేశారు ఇల్లు.
పిల్లలు అమ్మేశారు. గొర్రెలు ఎంత కడుతుండ్రు అది కూడా చెప్పు నీ కళ్ళ ముందే.
గొర్రెలు ఎంత కడుగుతున్నారన్నా?
18,000 20,000 కడుగుతుండ్రు.
18,000 20,000కి ఎట్ట అడగతారులే అన్న నువ్వుగానే.
అడగతుండ్రు ఈలా
ఈ గొర్రెలు 18,000 20,000కి ఎట్ట అడగతారు? అల్లా ఇగో ముసలి గొర్రెలు అయితే అడగతారు. ఈ నువ్వు ఇస్తే నువ్వేం చేయాలా?
అడగతుండ్రు అని అంటుంటే అంత మాత్రం కూడా లేరు.
సరే, అడగతుండే వాళ్ళు అడగతారు, తెలియని వాళ్ళు అడగతారు, తెలిసిన వాళ్ళు ఎవరు ఆ మాట అడగర్లే అన్న. ఓకే, నీ వచ్చేసి మనకి ఆ కొన్న వాళ్ళు ఉన్నారు, ప్లస్ అమ్మిన వాళ్ళు అనేది కూడా ఉన్నారు. అమ్మిన వాళ్ళు అనేది పిల్లలు వేసి మనకి 32,000, అంటే 28 గొర్రెలకి 14 పిల్లలు అనేది ఇచ్చారు వాళ్ళు. ఆ పిల్లలు అనేది అమ్మేసి ఓన్లీ గొర్రెల వరకే ఉన్నాయి, కొన్ని లేజుటే ఉన్నాయి, మిగతాయి అనేది ఆ పిల్ల తల్లి గొర్రెలు అనేది ఉన్నాయి. ఇవన్నీ పిల్ల తల్లి గొర్రెలు, పిల్లలు అమ్మేశారు కాబట్టి పాల గొర్రెలు ఉంటాయి. ఇంకా సూడు గొర్రెలు అంటే లేజూటు గొర్రెలు ఎప్పటికో ఉంటాయి మనకి. జోడి అనేది మనకి 28,000, 32,000.
నేను పోతాను, ఇంతసేపు వీడియో పట్టుకోండి, ఇంతసేపు నేను
ఎంత నా రేటు చెప్పింది? రేట్ ఏం చెప్తున్నావు? రేట్ ఏం చెప్తున్నావు?
రేట్ 25.5 చెప్తున్నా.
25,500 చెప్తున్నావు.
33 గొర్రెలు.
అవును, ఓకే, 33 గొర్రెలు. ఓకే, నీ కట్ట అనేది మనకి 33 గొర్రెలు. అన్న వాళ్ళు అనేది పొల్లు చూసుకో, చెక్ చేసుకుని కొనడమే.
సొమ్ము అంటే
ఇవి వచ్చేసి మనకి మామూలుగా ఆయన ఫార్మర్ అమ్మింది 14 జతలు, అంటే 28 గొర్రెలు, మిగతా వీళ్ళు కలుపుకున్నారు. కట్ట మీద అనేది మనకి 25,500 అనేది జోడీ చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇంకా ఈ కట్ట ఒక కట్ట ఉన్నాయి, ఈ కట్ట ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం. అయ్యన్నా అమ్మలా ఈరోజా అమ్మేసినా? అమ్మలా మార్కెట్ లేదా? కొనుగోలు లేరు.
కొనుగోలు లేరు.
ఏమయ్యా అట్టయ్యా ఉంటే అట్టా తోలుకోపోతా ఇంటికి. నేను తోలుకోపోయి మేత లేదు నాకాడ, నాకు తోలేదు కాదు, నా గొర్రెలకే మేత లేక నేను అల్లాడుతుంటే.
లేకపోతే వెళ్తాయి.
ఏం అమ్మలా ఎన్నుండే ఎన్నుండే కట్ట?
29 ఉన్నాయి.
29. ఏం చెప్తున్నావు రేటా? రేట్ ఏం చెప్తున్నావు
రేట్ ఏం చెప్తున్నావు?
చెప్పులే, ఏ రేట్ చెప్తున్నావు?
18,000 చెప్తారా? 18,000 చెప్తున్నా.
20.
18,000. అదే ఇంకా డబ్బులు స్పాట్లో కడతా ఎత్తేసే బండికి. అదే రేటు 18,000. బండి పెడతా ఎత్తేసి కట్టేస్తా, బేరం కూడా ఆడను.
మేత లేకపోయినా, మేత లేకపోయినా
మా ఇష్టం. ఇంకా రేటు తక్కువ వచ్చినప్పుడు ఎత్తుకోపోతామా?
22,000 తుక్కుపోతే,
మాకు అదెందుకు, నువ్వు ఉందా చెప్పాలా?
22,000 తుక్కుపో, లేకపోతే
అవి ఎట్టా వద్ది, మాకు మేత లేకపోయినా సరే మేము ఇంట్లో అడుగుకోపోతాం.
16,000 తుక్కుపో.
16,000కా? 18,000కి ఎత్తేస్తా ఎత్తి బండి పెట్టే.
పెట్టాను 18,000 పెట్టాను.
ఆయనే చెప్పిండు 18,000 అని, ఎత్తేసుకున్న బండి పెట్టేద్దాం. ఏం చెప్తానన్నా రేటా తెలీదా?
ఇంకేం చెప్తారులే, కొనుగోలు లేకపోయా, రేట్లు చెప్పి చెప్పి ఆగిపోయారు పాపం. వాళ్ళు కూడా చెప్పాలంటే మనసు ఒప్పకపోయా. ఓకే, వచ్చేసి మనకి ఈ 29 గొర్రెలు జోడి వచ్చి మన వాళ్ళు అయితే నాకు తెలిసిన ఎంత చెప్తున్నారన్నా? ఎంత చెప్తున్నా? 26,000. ఓకే, 26,000 అనేది జోడి చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. కొనుగోలు అయితే పెద్దగా లేనట్టే ఉన్నాయి. ఏదైనా కొంటే ఒక 5-10 మాత్రమే కొంటున్నారు కానీ అంత మించి ఎక్కువ అనేది కొనడం లేదు. ఈ కట్ట కూడా ఉన్నాయి. బేరాలు అవుతున్నాయి కానీ ఇంకా అవలే. మనం అడగడం కరెక్ట్గా బేరాలు అయ్యేటప్పుడు మనం అడిగినా వాళ్ళు చెప్పరు. రవి బాబుని అడగదాం, వెళ్ళిపోయింది ఎంగేసింది. నేనా బేరాలు అడుగుతున్నాయి వీళ్ళు, బేరాలు అవుతున్నాయి కాబట్టి మనం అడిగినా చెప్పే సిచ్యువేషన్లో లేరు. వేరే కట్ట అయితే చూద్దాం, ఎందుకంటే బేరాలు వెళ్ళేటప్పుడు మనం పోయి అడిగినా కూడా మనకు రేట్లు చెప్పరు వాళ్ళు. ఇక్కడ కూడా ఏదో బేరం అవుతుంది ఆ కట్ట కూడా. మనం అడగడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు బేరాల మీద అన్న ఏం చెప్తున్నాం అంటే బాగోదు అది. కాబట్టి అర్థం చేసుకుని బ్రదర్. ఇంకా మార్కెట్లో చెప్పాలంటే ఒక విషయం ఏంటంటే కొనుగోలు అయితే పెద్దగా లేవు. కట్టలు అయితే గొర్రెల కట్టలు అయితే వచ్చున్నాయి, కొనుగోలు అయితే పెద్దగా లేవు. ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయినాయి. కానీ మనకి ఈ నెలంతా కొనుగోలు పెద్దగా ఉండవు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా వినాయక చవితి ఒకటి వస్తుంది, తర్వాత ఈ పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి కొంచెం మార్కెట్కి వచ్చేవాళ్ళు కొనేవాళ్ళు అనేది తక్కువ మంది అనేది ఉంటారు. అదే నెక్స్ట్ వారం ఎలా ఉంటుందనే చూద్దాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.